మారిన కాలం, మారుతున్న అనారోగ్యాలు, జాగ్రత్త పడండి. ఇప్పుడు 30 ఏళ్ల వయసులోనే డయాబెటీస్, గుండెపోటు, విపరీతమైన అలసట సాధారణమైపోయాయి. దీనికి ప్రధాన కారణం మన ఆహారపు అలవాట్లే. మీ కుటుంబ ఆరోగ్యం, ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్తు కోసం మార్కెట్లో దొరికే వాటిల్లో రసాయనాలు, ప్రిజర్వేటివ్లు, మైదా. కానీ Dr.WELLNESSON ఉత్పత్తులు 100% సహజమైనవి. కెమికల్స్ లేవు, ప్రిజర్వేటివ్స్ లేవు, మైదా లేదు. సహజమైన ఆరోగ్యకరమైన ఆహారంతో రుచిని, శక్తిని పొందండి. మీరు బయట తినే అనారోగ్యకరమైన ఆహారంతో పోలిస్తే మా హెల్దీ ప్రోడక్ట్స్ ధరలు నమ్మశక్యం కానివి. కొర్ర నూడిల్స్, ఫాక్స్టైల్ నూడిల్స్, మ్యాగీ మైదాతో చేస్తారు. కానీ మా కొర్ర నూడిల్స్ కేవలం 25 రూపాయలు మాత్రమే. వీట్ బటర్, మిల్లెట్ బిస్కెట్స్ 30 రూపాయలు మాత్రమే. జొన్న ఇడ్లీ రవ్వ 65 రూపాయలు. హెల్త్ మిక్స్, సోయా నట్స్ అన్నీ 100 రూపాయల లోపే. ఇప్పుడే మీ పిల్లలకి ఆరోగ్యంగా తినే అలవాటు చేద్దాం. Dr.WELLNESSON. ఇది DPIIT, భారత ప్రభుత్వం, T-Hub మరియు తెలంగాణ ప్రభుత్వం గుర్తించిన ఆరోగ్య బ్రాండ్. రష్మీ గౌతమ్, లాస్య, దివి, బుల్లెట్ భాస్కర్ వంటి ప్రముఖులు మా ఉత్పత్తులను ప్రశంసించారు. Dr.WELLNESSON ఇప్పటికే హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ఖమ్మంలో విజయవంతంగా నడుస్తోంది. ఇప్పుడు పెద్దపల్లి, మంచిర్యాల, కరీంనగర్, గోదావరి ఖనీకి హోమ్ డెలివరీ. ఆర్డర్ చేసుకోవటానికి www.drwellnesson.com లేదా WhatsApp number 9154256377. Introductory offer 500 రూపాయల కొనుగోలుపై 5% డిస్కౌంట్, 1000 రూపాయల కొనుగోలుపై 10% డిస్కౌంట్. పరిమిత కాలం.